అదిగో వైకుంఠం క్షీర సముద్రం ఆదిశేషుడు ఆ శేషతల్పంపై శ్రీ వెంకటేశ్వరుడు పవళించినాడు. అదిగో తిరుమలలో నిలబడి నిలబడి భక్తులకు దర్శనమిస్తూ అలసిన శ్రీవారి పాదాలను లక్ష్మీదేవి పిసుకుతున్నది. అదిగో లక్ష్మీనారాయణ సందర్శనం చేయండి. కనుకనే అది ప్రేమపు శ్రీపతి పిసికెడి పాదము, పామిడి తురగపు పాదము, బ్రహ్మ కడిగిన పాదము. అల్లదిగో కశ్యప ప్రజాపతి భార్యలు కద్రు వినతులు, కద్రువ వినతల సంవాదం, వినత దాస్యం, గరుడుని జననం, మాతృభక్తి గరుత్మంతుడు అమృతం తెచ్చుట, వినత దాస్య విముక్తి, పాములను ఆహారంగా తింటున్న గరుడుని మీద విహరిస్తున్న విష్ణుమూర్తి, అదే పామిడి తురగపు పాదము. సనక సనంద సనత్కుమార సనత్సుజాతాది పరమయోగులు శ్రీవారి పాదాలను సేవించి పరమపదాన్ని పొందుతున్నారు. తిరువేంకటగిరియే స్థిరమైనది. ఇదిగో ఇదే వైకుంఠం, మిగిలినదంతా అశాశ్వతం అని చూపుతున్న పరమ పావనమైన నీ పాదము, అదే పునరావృత్తి రహిత కైవల్యాన్నిచ్చు నీ పాదము అని అన్నమాచార్యులు శ్రీ వెంకటేశ్వరుని బంగారు పాదాలను దర్శించినప్పుడు పై దృశ్యాలని ప్రత్యక్షంగా తిలకించిన మహామనిషి అన్నమయ్య నాటికి నేటికి ఎన్నటికీ దివ్య సందర్శనమిస్తూ భక్తకోటిని తరింపజేస్తున్నవి. అందుకే ఆ పాదాలు తిరువేంకటగిరి తిరమని చూపిన, తిరువేంకటగిరి తిరమని చూపిన పరమపదము నీ పాదము, పరమపదము నీ పాదము, బ్రహ్మ కడిగిన పాదము. గోవిందా.
గోవిందా.